విశాఖపట్నం దగ్గర పెందుర్తిలో ఒక బ్రాహ్మణ కుటుంబం. సుబ్రహ్మణ్యం, ఆయన భార్య లలితాదేవి, వీరికి ఇద్దరు పిల్లలు, ఈశ్వరచంద్ర 10 సంవత్సరాలు, శ్రీనయన 8 సంవత్సరాలు. అలాగే సుబ్రహ్మణ్యం గారి అమ్మ కనక మహాలక్ష్మి గారు 63 సంవత్సరాలు. అయితే అంతా బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే కనక మహాలక్ష్మి కోడల్ని ఏదో ఒక మాట అంటూ ఉంటారట రోజు, సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడుతున్నారని ఎలాగైనా సరే అత్త పీడ విరగడయ్యేలాగా అత్తను చంపాలని ప్లాన్ చేసింది. రోజు ఈ సూటిపోటి మాటలు ఎవడు పడతాడు అని యూట్యూబ్లో చూసింది. అత్తను ఎలా చంపాలి, వృద్ధులు ఎలా చంపాలి, చంపి తప్పించుకోవడం ఎలా, ఇలాంటి వీడియోలన్నీ చేసి మొత్తానికి ఆ వీడియోల్లో చెప్పిన విధంగా పెట్రోల్ కొనుక్కొని దాచుకుంది. భర్త సుబ్రహ్మణ్యం గారు గుడికి పౌరోహిత్యం చేసి కుటుంబాన్ని పోషిస్తారంట. ఆయన దేవాలయానికి వెళ్ళిపోయిన తర్వాత అత్తను చంపడానికి ప్లాన్ చేసుకుంది. తెచ్చినటువంటి పెట్రోల్ దాచుకుంది కదా, ఆ పెట్రోల్ పోసి చంపేయాలనుకుంది. తన ఇద్దరు పిల్లలతో కూడా నాన్నమ్మతో మీరు దాగుడు మూతలాడండి అని చెప్పింది. అత్తతో కూడా మీరు మీ మనవడు మనవరాళ్ళతో దాగుడు మూతలాడండి, పిల్లలు సరదా పడుతున్నారంటే సరేలే అనేసి అత్త కూడా సహకరించింది. దాగుడు మూతలాడుతున్న సమయంలోనే ఆవిడకి కూడా కళ్ళ గంతలు కట్టింది, కళ్ళు కనిపించకుండా. ఆ తర్వాత ఏమొచ్చేసి పిల్లలు దాక్కున్న తర్వాత ఆవిడ ఒక రూమ్లోకి వెళ్ళగానే కాళ్ళు చేతులు కూడా కట్టేసి ఒక చైర్లో కూర్చోబెట్టేసి ఆవిడ మీద పెట్రోల్ పోసేసింది. ఈలో పిల్లలు ఏమొచ్చేసి నాన్నమ్మ వస్తుందేమో మమ్మల్ని పట్టుకుంటుందేమో అనుకున్నారు. కానీ ఇక్కడ ఏం చేసింది ఈవిడ, ఇంకొక రూమ్లో ఆవిడని చైర్లో కూర్చోబెట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి వెంటనే పెట్రోల్ పోసి అంటించేసింది. అంటించేసి బయటకు వచ్చి టీవీ పేలిపోయింది, మా అత్తగారు కాలిపోతున్నారంటూ అరిచిందంట. అక్కడ వెంటనే పక్కన ఉన్నటువంటి అందరూ వచ్చి నిజంగానే అగ్ని ప్రమాదం జరిగిందనేసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. అలాగే తన భర్త సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేసి విషయం చెప్పారు. మొత్తానికి ఆయనకి చిన్న మొదటి నుంచి కూడా అనుమానం ఉంది, కానీ బయటికి చెప్పలేదు. కానీ పోలీసులు వచ్చారు. పోలీసులు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేశారు. ఇదేదో పెట్రోల్ వాసన వస్తుంది అని ఎంక్వైరీ చేయగానే నా భార్యకి ఆ మొదటి నుంచి కూడా కొంచెం మా అమ్మగారు అంటే తనకి ఇష్టం లేదు, ఆ కోణంలో కూడా ఆలోచించండి అని చెప్పడంతో వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఆవిడ్ని ఎంక్వైరీ చేస్తే భయపడిపోయి చెప్పేసింది, పెట్రోల్ తీసుకొచ్చి పోసాను, రోజు ఏదో ఒక మాట్లాడుతూనే ఉంటుంది, నన్ను సూటిపోటి మాటలతో ఇబ్బందికి గురి చేస్తుంది, మా ఆయనకి చెప్తేనేమొచ్చేసి పెద్దలు కదా ఏదో చాదస్తంతో మాట్లాడుతుంటారు, నువ్వే సర్దుకుపోవాలని చెప్తూ ఉంటాడు, కానీ రోజు నాకు ఇది పెద్ద తలకాయ నొప్పి అయిపోతుందని పోలీసులకి చెప్పింది. తప్పు ఒప్పుకుంది. ఇప్పుడు ఆవిడని అరెస్ట్ చేశారు. ఇక్కడ ఎవరు తప్పు అంటే 100% కోడలదే తప్పు. అయితే పెద్దవాళ్ళు కూడా కొంచెం ఆలోచించుకోవాలి, ఇలాంటివి మనం ప్రోత్సహించకూడదు. కానీ ఇక ఏదైనా సరే పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళకి ఒక సంసారం వచ్చిన తర్వాత కృష్ణో రామో అనుకోవడమే, వాళ్ళు పెట్టింది తినడమే. లేదు మీ వాళ్ళ దగ్గర బ్రతకాలనిపించకపోతే వేరేగా ఉండడమో ఏదో చెయ్యాలి.
అలాగే కోడళ్ళైనా సరే అత్త మీద అంత కోపం ఉంటే మీరు ఖచ్చితంగా ఏ వృద్ధాశ్రమంలోనైనా ఆవిడని జాయిన్ చేస్తే సరిపోయేది. పోనీ ఆ వృద్ధాశ్రమానికి ప్రతి నెల డబ్బులు ఇవ్వలేము అనుకుంటే ఇంకొక మార్గాన్ని ఏదైనా చూపించాలి. కానీ ఇప్పుడు మీ జీవితం నాశనం అయిపోయింది. బాబుకి ఏమొచ్చేసి 10 సంవత్సరాలు, పాపకి 8 సంవత్సరాలు. ఈయన పురోహిత్యం చేస్తాడు. ఇప్పుడు ఈ తల్లి లేకపోతే వీళ్ళిద్దరి జీవితాలు నాశనం. ఇప్పుడు మీ జీవితం పోయింది, కానీ పిల్లల పరిస్థితి ఏంటి? మీ అమ్మ ఎలాంటిదాయి కదా, అలాంటిదాయి కదా అని అంటారు కాబట్టి, పైగా తల్లి జైల్లో ఉంటే ఏ పిల్లలు చదువుకోగలుగుతారు? ఒక క్షణిక ఆవేశం మీ ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం చేస్తాయని మీరు ఊహించుకోలేదా? మీ యొక్క సుఖం కోసం అత్త నుంచి మీకు ఎటువంటి సూటిపోటి మాటలు రాకూడదని ఆలోచించారు తప్ప పిల్లల భవిష్యత్తు గురించి మీరు ఆలోచించలే. వాళ్ళు ఇప్పుడు చదువు మీద దృష్టి పెట్టలేరు. మీ ఆలనా పాలన ఇప్పుడు మంచి కావలసినటువంటి సమయం ఇది. కూతురికి, కొడుకు కూడా క్రమశిక్షణలో బ్రతకాల్సినటువంటి పిల్లలు. ఇక ఆ భర్త కూడా మానసికంగా ఎంత కృంగిపోతాడు. మీరు లేనటువంటి లోటు వాళ్ళు ఎవరు తీరుస్తారు? ఏ బంధువులైనా సరే, చుట్టాలైనా సరే ఏదో 2 రోజులు 3 రోజులు ఉంటారు. వాళ్ళు ఒక నెల రోజులు చేస్తారు మహా అయితే. ఆ తర్వాత మళ్ళీ ఎవరి బాధలు వాళ్ళవే. కానీ ఆ నరకం ఏదైతే ఉంటుందో ప్రతిరోజు తల్లిని చంపేసినందుకు నీ మీద కోపం, మీరు లేనందుకు జీవితం నాశనం, ఇలా ఎంత నరకం ఆలోచించండి ఒకసారి. ఇంకేదైనా ఒక మార్గం చూసుకోవాలి, అది ఎవరమైనా సరే. నిజంగా ప్రతిరోజు ఒక అలా మాట్లాడుతుంటే కోపం రావడం సహజం, కానీ చంపేసి అంత ఉండకూడదు. మీరు జైలుకి వెళ్తే మీరు జైల్లో ఉంటారా? మీ మనసు శాంతంగా ఉండదు, పిల్లల భవిష్యత్తు ఏమైపోద్దా అని ఆలోచిస్తారు. ఇక్కడ పిల్లల తల్లి పరిస్థితి ఎలాగుంది, మా పరిస్థితి ఎలాగుంది అని వాళ్ళు కృంగిపోతారు.